చూడండి, సాఫ్ట్గా అసలు చాలా బాగా వచ్చింది. ఇలా నంచుకొని తింటే సూపర్ అండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to day to day cooking channel. Evening అయింది కదండి, సో ఏదో ఒక బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలి. నేనైతే ఈరోజు rava dosa with కొబ్బరి చట్నీ చేస్తున్నాను. ఇది ఎలా చేయాలో, దాని ప్రిపరేషన్ ఎలాగో మీకు చూపిస్తానండి. దానికంటే ముందుగా మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఫస్ట్గా మనము rava dosa ఎలా చేయాలో, దానికి పిండి ఎలా కలుపుకోవాలో చూపిస్తానండి. పిండి కోసమని బౌల్ తీసుకున్నానండి. ఈ బౌల్లో ఇప్పుడైతే ఈ గ్లాస్ తోటి ఒక గ్లాసు సూజీ రవ్వ తీసుకున్నానండి, సన్నది ఉప్మా రవ్వ. చూడండి, ఈ బౌల్లో పోసుకోవాలి. ఒక గ్లాసు ఉప్మా రవ్వకి అర గ్లాస్ అయితే బియ్యం పిండి తీసుకోవాలి. చూడండి, తీసుకొని దీంట్లో వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇంతేనండి, వేసుకొని బాగా కలుపుకోవాలి. చాలా ఈజీ అండి, తక్కువ ఐటమ్స్ తోటి త్వరగా ఫాస్ట్గా అయిపోతుంది. గ్లాస్తో వాటర్ పోసుకొని కలుపుకుంటున్నాను. నేను ఇలా జారుడుగా కలుపుకోవాలండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా కలుపుకోవాలి జారుడుగా. అప్పుడే మనకు rava dosa క్రిస్పీగా చక్కగా వస్తుంది. ఒక గ్లాస్ రవ్వకి 3 గ్లాసులు వాటర్ పోసుకున్నానండి. ఇట్లా బాగా పల్చగా చేసుకోవాలి, అప్పుడే మనకు దోశ బాగా వస్తుంది. ఎంత పల్చగా ఉంటే rava dosa అంత టేస్టీగా అంత బాగా వస్తుంది. చూడండి, ఈ విధంగా అయితే కలుపుకోవాలి. పిండి కలపడం అయితే అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో కాంబినేషన్గా కొబ్బరి చట్నీ ఎలా చేయాలో చూద్దాం. కొబ్బరి చట్నీకి ఫస్ట్గా ఒక హాఫ్ చెక్క పచ్చి కొబ్బరి తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకున్నానండి. కొబ్బరి చట్నీకి ఫస్ట్గా పచ్చిమిర్చి వేయించుకోవాలండి. దానికి కొంచెం ఆయిల్ వేసుకోవాలి బాండీలో. ఇప్పుడు పచ్చిమిరపకాయలండి, మీ స్పైసీని బట్టి పచ్చిమిరపకాయలు వేసుకోండి. వేసుకొని ఇవి బాగా వేగనివ్వాలి. ఒక నిమిషం తర్వాత జీలకర్ర వేసుకోవాలి. ఒక అర స్పూన్ జీలకర్ర వేయాలి. అలాగే 5 వెల్లుల్లి రెబ్బలు ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలండి. అలాగే ఒక కప్పు అయితే పుట్నాల పప్పు వేసుకోవాలి. ఇవి కూడా వేయించాలండి. మంట స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి, అప్పుడే చక్కగా వస్తాయి మాడిపోకుండా.
ఒక నిమిషం పాటు ఇవి వేయించుకొని ఇప్పుడు స్టవ్ అయితే ఆపేసేసుకోవాలండి. కొబ్బరి చట్నీ పట్టుకోవడానికి మిక్సీ జార్ తీసుకొని దాంట్లో కొబ్బరి వేసుకోవాలండి. ఇలా కొబ్బరిని సన్నగా కట్ చేసుకొని శుభ్రంగా కడుక్కొని ఇలా వేసుకోవాలి. మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదండి పుట్నాల పప్పు, పచ్చిమిర్చి, ఇవి వేసుకోవాలి. ఇవి చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. ఒక అర స్పూను ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని వచ్చి చూపిస్తానండి. చూడండి, మిక్సీ పట్టాను, ఎలా వచ్చిందో. వావ్, బాగా వచ్చింది కదండి చట్నీ. పుట్నాల పప్పు కొబ్బరి వేసి పట్టాం కదా, సూపర్గా వచ్చింది. చూడండి ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ కూడా సూపర్గా ఉండిద్దండి. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు దీనికైతే పోపు పెట్టుకుందామండి. పోపు కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి, ఒక స్పూన్ మాయనంగా. ఆయిల్ హీట్ అయిపోయిందండి. ఇప్పుడైతే పోపు దినుసులు వేస్తున్నాను. ఇవి చిటపట ఆడాక ఒక మిరపకాయ అయితే వేసుకోవాలి, ఎండుమిర్చి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. ఇలా ఒక నిమిషం కలుపుకొని స్టవ్ అయితే ఆపేసుకోవాలండి. పోపుని ఇట్లా మనం ముందుగా పట్టుకున్నాం కదండి కొబ్బరి చట్నీ, దాంట్లో వేసుకోవాలండి. ఎల్లిపాయి జీలకర్ర వేసి కొబ్బరి చట్నీ పట్టాం కదా, టేస్ట్ సూపర్గా ఉండిద్దండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుందంటారు. చూడండి, ఈ విధంగా అయితే తాలింపు వేసుకోవాలి. ఇప్పుడు మనకైతే కొబ్బరి చట్నీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు rava dosa ఎలా వేయాలో చూద్దాం. దోశ మీద వేసుకోవడానికైతే ఇవన్నీ తురిమి పెట్టుకోవాలండి. ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకోవాలి సన్నగా. అలాగే కొబ్బరి చూడండి ఈ విధంగా తురిమి పెట్టుకోవాలి. అలాగే క్యారెట్ తురిమి పెట్టుకోవాలి. 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. కొంచెం అల్లం, ఒక ఇంచి అల్లం సన్నగా ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇవన్నీ దోశ మీదకి చల్లుకోవడానికండి. ఇప్పుడు దోశ ఎలా చేయాలో చూద్దాం. Rava dosa కోసం అయితే స్టవ్ మీద పెన్నం పెట్టానండి. పెన్నం అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు rava dosa వేయాలి. పెన్నెం హీట్ ఎక్కిపోయిందండి. ఇప్పుడైతే rava dosa వేస్తున్నాను. చూడండి, మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, సో అది rava dosa ఇలా పతలాగా వేసుకోవాలండి. మంట స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి, చక్కగా ఉండిద్ది.
చూడండి, ఈ విధంగా అయితే వేసుకోవాలి. దీనిపైన మనం ముందుగా తరిగి పెట్టుకున్నాం కదండి ఆనియన్ ముక్కలు, అలాగే క్యారెట్ ముక్కలు, అలాగే కొంచెం పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం అల్లం ముక్కలు, అలాగే మనము కొబ్బరి తరిగి పెట్టాం కదండి, సో అది కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని చక్కగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు మీ స్లో ఫ్లేమ్ నుంచి మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని మంచి కలర్ వచ్చే వరకు బాగా కుక్ చేసుకోవాలండి. మనం ఫస్ట్ స్లో ఫ్లేమ్లో పెట్టుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి, మీడియం ఫ్లేమ్లో. చూడండి, కొంచెం రెడ్ కలర్ వచ్చింది కదా, ఇంకా కొంచెం రెడ్ కలర్ వచ్చే వరకు ఉంచుకుందాము. చూడండి, మంచిగా రెడ్ కలర్ వచ్చింది కదా, ఇంకా మనమైతే ఇప్పుడు దోశను తీసేసుకోవాలి. స్లోగా తీసుకోండి. చూడండి, దోశ మనకి ఎంత చక్కగా లేసి వస్తుందో, ఎక్కడ ఇరిగిపోకుండా చక్కగా వస్తుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇంతేనండి, చాలా సింపుల్. మనం హోటల్కి పోయి ఎక్కువ రేటు పెట్టి దోశ, rava dosa తినాలంటే కష్టమండి. ఇట్లా ఇంట్లోనే పెన్నం మీద చేసుకోండి, చాలా బాగా వస్తుంది. చూడండి, దోశ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. ఫైనల్గా అయితే rava dosa with కొబ్బరి చట్నీ రెడీ అయిపోయిందండి. వేడి వేడిగా ఉన్నాయి, ఇంకా తినేయడమేను. చూడండి, హోటల్ స్టైల్లో మన ఇంట్లోనే చిన్న పెన్నెం మీదనే rava dosa ఎంత బాగా వేసాం కదా, మీరు కూడా చూశారు కదా. చాలా easy ga ఫాస్ట్గా వేసుకున్నాము. మీరు కూడా కంపల్సరిగా ట్రై చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కావాలంటే మా ఛానల్ని ఫాలో అవ్వండి. దానికి మీరు చేయవలసింది మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.